అర్థం చేసుకోవాలని మనం చేస్తున్నా. పార్టీ ఎవరికి అన్యాయం చేయదని కూడా ఈ సందర్భంగా నేను చెప్తున్నా. సమయం వచ్చినప్పుడు చేస్తారు. పార్టీని మనం నడపటం లేదు, పార్టీని జగన్మోహన్ రెడ్డి గారు అధిష్టాన వర్గం నడుపుతా ఉంది. నేను నడుపుతున్నానా, ఆయన నడుపుతున్నాడా? ధర్మం కాదని కూడా ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. పార్టీ ఐక్యంగా ఉంటుంది, మంచి కాంబినేషన్. మీరు చూడండి, మొత్తం 7 నియోజకవర్గాల్లో no BC, all are OCs. Anil Yadav with BC combination, a wonderful combination. ఈ కాంబినేషన్ అద్భుతమైన. నేను అనుకుంటా మన మొత్తం 25 పార్లమెంటరీ నియోజకవర్గాలు ఉన్నాయి కదా, మన గోల్ ఏంటో తెలుసా? 25 పార్లమెంటరీ నియోజకవర్గాలలో ఏ నియోజకవర్గానికి కూడా నరసరావుపేటకు వచ్చినంత మెజార్టీ రాకూడదు, మందే ముందుండాలి అనేటువంటి ఉద్దేశంతో మనం ఇవాళ ఎన్నికల రణరంగంలోకి వెళ్ళబోతున్నాం. ఖచ్చితంగా ఫస్ట్ వస్తుందని కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నా. ఏ నియోజకవర్గంలో రానంత మెజార్టీని మనం 7 శాసనసభ్యులుగా ఉన్నటువంటి అభ్యర్థులుగా ఉన్నటువంటి మేము గట్టిగా ప్రయత్నం చేయటం, మీ అందరూ సహకరించడం ద్వారా తలమానికగా ఉండాలని ఈ సందర్భంగా నేను కోరుకుంటున్నాను. అదే పద్ధతుల్లో నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజానీకం, కార్యకర్తలు గట్టిగా పనిచేయాలని కూడా ఈ సందర్భంగా నేను కోరుకుంటున్నాను.